మీ ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్స్లో కాలర్ డైల్లో డైలర్ సెట్టింగ్స్లో అకస్మాత్తుగా వచ్చిన మార్పులను మీరు గమనించారా? ఎలాంటి సెట్టింగ్స్ మార్చకుండా డిస్ప్లే దానంతట అదే ఎలా మారిందని వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అసంతృప్తిని కూడా వ్యక్తం చేస్తున్నారు నెటిజన్లు. ఫోన్ హ్యాక్ హ్యాక్ అయిందేమో అని కూడా అనుకుంటున్నారు అందరూ. కానీ ఈ మార్పులు ఆండ్రాయిడ్ ఫోన్లో మాత్రమే జరిగాయి. ఐఓఎస్ ఫోన్లో ఈ విధంగా మార్పులు జరగలేదు. అయితే మరి ఈ మార్పులకు ప్రధాన కారణం ఏంటి? అసలు ఈ సెట్టింగ్స్ ఎందుకు మారాయి? అసలు వాటిని రిస్టోర్ చేయొచ్చా లేదా అంటే ఈ వీడియో మీరు చివరి వరకు చూడాల్సిందే. వాటిని తప్పనిసరిగా రిస్టోర్ చేయొచ్చు మీకు ఇంట్రెస్ట్ లేకపోతే. అయితే అంతకుముందు చూడండి, రెండు వేల ఇరవై ఐదు మే నెలలో Google Material three D Expressive అనే ఒక అప్డేట్ను ప్రకటించింది. ఈ అప్డేట్ ఫోన్ సాఫ్ట్వేర్ డిస్ప్లే వినియోగాన్ని వేగవంతం చేస్తుందని, అలాగే కాలింగ్ యాప్ వాడకాన్ని మరింత సులభతరం చేయడం లక్ష్యమని గూగుల్ పేర్కొంది. నోటిఫికేషన్లు, కలర్ థీములు, ఫోటోలు, జీమెయిల్ లాంటి అప్డేట్స్ కూడా ఇందులో భాగమై ఉన్నాయి. కాబట్టి ఇది తప్పనిసరిగా మంచి అప్డేట్ అని గూగుల్ చెప్తోంది. మరి విషయం ఏంటంటే, గూగుల్ ఫోన్ యాప్ను డైలర్ యాప్గా సెట్ చేసిన స్మార్ట్ ఫోన్లో మాత్రమే ఈ మార్పు మీ ప్రమేయం లేకుండా జరిగింది. అయితే పాత సెట్టింగ్స్ తిరిగి మారాలి అనుకుంటున్నారా? అలా అనుకుంటే యూజర్లు తమ ఫోన్స్లో గూగుల్ స్టోర్లో ఆటో అప్డేట్ను ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసేసి ఫోన్ సెట్టింగ్స్కి వెళ్ళి అన్ఇన్స్టాల్ అప్డేట్స్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తే ఫోన్ కాల్స్ డిస్ప్లే సెట్టింగ్స్ తిరిగి మునుపటి ఫార్మాట్కు మారిపోతాయి. సో మీ ఆండ్రాయిడ్ ఫోన్లో కొత్త మార్పుల కంటే అప్పటి పాత డిస్ప్లేనే మీరు ఇప్పటికి కూడా ఇష్టపడుతూ ఉంటే అప్డేట్స్ను అన్ఇన్స్టాల్ చేయడం ద్వారా పాత డిస్ప్లేకి మీరు మారే సదుపాయం ఉంది. సో నిర్ణయం మీదే.